ఇంతసేపు మా అమ్మ మంచిగా ఆటలు ఆడుకున్నాం అక్కడ, ఇంత బోనాలు ఆడుకున్నాం. ఇప్పుడు కాసేపు ఏమంటే నవ్వుకునే పాటలు, జానపద పాటలు కాసేపు పాడుకుందాం అమ్మ. అమ్మ నాగమ్మ స్టార్ట్ చేయిగా.
సరే. ఈడగాదే గంగా వాడగాదే గంగా దోస మా మిల్లల్లా దోస్తి గలిసెన గంగా దోస మా మిల్లల్లా దోస్తి గలిసెన గంగా.
ఈడగాదే గంగా ఆడగాదే గంగా దోస మా మిల్లల్లా దోస్తి కలిసెన గంగా దోస మా మిల్లల్లా దోస్తి కలిసెన గంగా.
ఇడ్సబెట్టిండ్రాని విడిగా తిరిగావోకు కతులు పట్టుకొని కావలున్నర గంగా కతులు పట్టుకొని కావలున్నర గంగా. కాడ పలిగిన బండ కాడ పటలు చందూరయ్యా పనం తీస్తడ గంగా పటలు చందూరయ్యా పనం తీస్తడ గంగా.
పటేలు సెందూరయ్యా పనము తీస్తడే గంగా పటేలు సెందూరయ్యా పనము తీస్తడే గంగా.
పటలు చందూరయ్యా పనం తీస్తడ గంగా పటలు చందూరయ్యా పనం తీస్తడ గంగా.
పటేలు సెందూరయ్యా పనము తీస్తడే గంగా పటేలు సెందూరయ్యా పనము తీస్తడే గంగా.
ఉరుకు పారు పెట్టు పిడకల కుచ్చాకాడ గజులు గల్లుమంటే నిమగడింటడ గంగు గజులు గల్లుమంటే నిమగడింటడ గంగు.
గజులు గల్లునంటే నీ మొగడింటడే గంగు గజులు గల్లునంటే మొగడు నింటడే గంగు.
గజులు గల్లుమంటే నిమగడింటడ గంగు గజులు గల్లుమంటే నిమగడింటడ గంగు.
గజులు గల్లునంటే నీ మొగడింటడే గంగు గజులు గల్లునంటే నీ మొగడింటడే గంగు.
ఉరుకు పారు పెట్టు ఉడల మర్రి కింద మటలు గల్లుమంటే నిమగడింటడ గంగు మటలు గల్లుమంటే నిమగడింటడ గంగు.
మటలు గల్లునంటే నీ మొగడింటడే గంగు గజులు గల్లునంటే నీ మొగడింటడే గంగు.
గజులు మటలు గల్లుమంటే నిమగడింటడ గంగు మటలు గల్లుమంటే నిమగడింటడ గంగు.
మటలు గల్లుమంటే నీ మొగడింటడే గంగు మెటలు గల్లునంటే నీ మొగడింటడే గంగు.
అమ్మ నాగమ్మ మంచిగా పాట పట్టుకొచ్చినావు, బాగా పాడినావు, గమ్మత్తుకుంది పాట అయితే మొత్తానికి. ఇది నీ సొంతమా?
సొంతమే.
ఏ అమ్మ నీకు మొత్తం పాటలే పుట్టగున్నట్టుందిగా నీకు. అమ్మ దుర్గమ్మ మంచిది ఒకటి జానపదం అందుకో ఇక.
కలువా నిన్ను బొమ్మన్నగాని కలువా నిన్ను బొమ్మన్నగాని కన్ను గిటినోడే వాడే బామ కలువా నిన్ను బొమ్మన్నగాని కలువా నిన్ను బొమ్మన్నగాని కలువా నిన్ను బొమ్మన్నగాని కన్ను కొట్టినోడే వాడే బామ కలువా నిన్ను బొమ్మన్నగాని.
మేనత్త కొడుకట మేన బావట మేనత్త కొడుకట మేన బావట కలువుమని కన్ను గీతేనే మామ ఎడికి నన్ను దోలబోకు కనరాని మాటలాడబోకు ఎడికి నన్ను దోలబోకు,
ఎడికి నన్ను దోలవకు, అనరాని మాటలాడబోకు, ఎడికి నన్ను దోలవకు,
ఎడికి నన్ను దోలబోకు, కానరాని మాటలాడబోకు, ఎడికి నన్ను దోలబోకు,
ఎడికి నన్ను దోలవకు, అనరాని మాటలాడబోకు, ఎడికి నన్ను దోలవకు.
ఇసురా నిన్ను బొమ్మన్న గాని, ఇసురా నిన్ను బొమ్మన్న గాని, ఇరగగుద్దినాడెవడే బామ, ఇసురా నిన్ను బొమ్మన్న గాని,
ఇసురా నిన్ను బొమ్మన్న గాని, ఇసురా నిన్ను బొమ్మన్న గాని, ఇరగలుసినాడెవడే బామ, ఇసురా నిన్ను బొమ్మన్న గాని,
ఇసురా నిన్ను బొమ్మన్న గాని, ఇసురా నిన్ను బొమ్మన్న గాని, ఇరగగుద్దినాడెవడే బామ, ఇసురా నిన్ను బొమ్మన్న గాని,
ఇసురా నిన్ను బొమ్మన్న గాని, ఇసురా నిన్ను బొమ్మన్న గాని, ఇరగలుసినాడెవడే బామ, ఇసురా నిన్ను బొమ్మన్న గాని.
మేనత్త కొడుకాట మేన బావాట, మేనత్త కొడుకాట మేన బావాట, కలువుమాని కన్ను గీటే మామ.
మేనత్త కొడుకాట మేన బావాట, మేనత్త కొడుకాట మేన బావాట,
కలువుమాని కన్ను గీటేనే బావా,
ఇసురా నిన్ను బొమ్మన్న గాని, ఇసురా నిన్ను బొమ్మన్న గాని.
దుర్గమ్మ, చాలా రోజులకు మళ్ళీ మీ పాటలన్నీ వింటున్నాం, జానపదాలు కూడా విన్నాం. మంచిగా ఉందమ్మా నీ పాట. ఈ పాట నువ్వేనా మొత్తం? ఏది ఎవరి నుంచి తీసుకున్నా? మొత్తం నీ సొంతంగా కాయగొట్టడమే. అమ్మా కలమ్మా, అమ్మ మంచిగా జానపద ఇక.
వంగ పూల సీర కట్టుకుంటిని నేను, వరంగల్ మల్లె పూలు అమ్ముతుంటిని.
వంగ పూల చీర కట్టుకుంటిని నేను, వరంగల్ మల్లె పూలు అమ్ముకుంటిని.
వంగ పూల చీర కట్టుకుంటిని నేను, వరంగల్ మల్లె పూలు అమ్ముతుంటిని.
వంగ పూల చీర కట్టుకుంటిని నేను, వరంగల్ మల్లె పూలు అమ్ముకుంటిని.
వరంగల్ వన్నకాడు నన్ను చూస్తాడే, నన్ను చూసి సోరడంత సొల్లుగాస్తాడే.
వరంగల్ పిల్లగాడు నన్ను చూస్తాడే, నన్ను చూసి సోరడంత సొల్లుగాస్తాడే.
చెప్పు తీసుకొని చెంప మీద కొడతనే, నా చెంప పట్టుకొని ముద్దు పెట్టనంటడే.
చెప్పు తీసుకొని చెంప మీద కొడతనే, నా చెంప పట్టి ముద్దు పెడతానంటాడే.
వంగ పూల చీర కట్టుకుంటిని నేను, వరంగల్ మల్లె పూలు అమ్ముకుంటిని.
వంగ పూల చీర కట్టుకుంటిని నేను, వరంగల్ మల్లె పూలు అమ్ముకుంటిని.
గుండీల రేఖ తడుక్కుంటిని నేను, గుడివాడ బస్ ఎక్కిపోతుంటిని.
గుండీల రేఖ నేను, గుడివాడ బస్ ఎక్కిపోతుంటిని.
గుడివాడ గుడ్డోడు నన్ను చూస్తాడే, నన్ను చూసి సోరడంత సొల్లుగాస్తాడే.
గుడివాడ గుడ్డోడు నన్ను చూస్తాడే, నన్ను చూసి సోరడంత సొల్లుగాస్తాడే.
చెప్పు తీసుకొని చెంప మీద కొడతనే, చెంప పట్టుకొని ముద్దు పెట్టనంటాడే.
చెప్పు తీసుకొని చెంప మీద కొడతానే, చెంప పట్టి ముద్దు పెడతానంటాడే.
మంచిగా మొత్తానికి గుడ్డోడు గానే చూస్తాడు, గుడ్డోడైనా చూస్తాడు, సొల్లు కారుస్తాడు.
చాలా ఉంటది.
మంచిగా ఉంది పాట. ఇది నీ సొంతమా?
నా సొంతమే.
బాగుందమ్మా. devakkamma గారు ఒక మంచి పాట అందుకోరిగా.
సదసేను సాయనరారా జొన్నసేను మరింగ బోరా, సదసేను సాయనరారా జొన్నసేను మరింగ బోరా,
సదసేను సాయనరారా
జొన్నసేను మరుగ పోరా, సదసేను సయనరారా జొన్నసేను మరుగ పోరా.
పాలేరు పతకవాయే బెజవాడ దూరమాయే, పాలేరు పతకవాయే బెజవాడ దూరమాయే.
పాలేరు పతితమాయే బెజవాడ దూరమాయే, పాలేరు పతితమాయే బెజవాడ దూరమాయే.
బెజవాడ రోడ్డు కాడ గిరికాల బాయి కాడ, బెజవాడ రోడ్డు కాడ గిరికాల బాయి కాడ.
బెజవాడ రోడ్డు కాడ గిరకాల బాయి కాడ, బెజవాడ రోడ్డు కాడ గిరకాల బాయి కాడ.
గిరికాల బాయి కాడ నువ్వు నీళ్లు చేదుతుంటే, గిరికాల బాయి కాడ నువ్వు నీళ్లు చేదుతుంటే.
గిరకాల బాయి కాడ నువ్వు నీళ్లు చేరుతుంటే, గిరకాల బాయి కాడ నువ్వు నీళ్లు చేరుతుంటే.
నీ కళ్ళ చూడవాయి నేను కాలు జారి పడితే, నీ కళ్ళ చూడవాయి నేను కాలు జారి పడితే.
నీ కళ్ళ చూడబోయి నేను కాలు జారి పడితే, నీ కళ్ళ చూడబోయి నేను కాలు జారి పడితే.
నేను కాలు జారి పడితే, నేను కాలు జారి పడితే.
నేను కాలు జారి పడితే, నేను కాలు జారి పడితే.
బాగుంది. జొన్నసేను ఏంది, జొన్నసేను మారంగా సద్దసేను సాటంగా భలే పాట పట్టుకొచ్చినావు అమ్మ. అమ్మ మరి ఇంకో పాట అనుకుంటావా?
కారము ఎన్నుల్ల మంటలు ఎప్పుడొస్తదేవో యవ్వా, అది ఎప్పుడొస్తదేవో యవ్వా.
ఎల్గడ్డ కారము ఎండల మంటలు ఎప్పుడొస్తవో యవ్వా, అది ఎప్పుడొస్తవో యవ్వా.
కొట్టంలో మసమేసి ఎపకమ్మలు సెతికిచ్చి కోడళ్ళు దోలయ్యవ్వా, మరి కోడళ్ళు దోలయ్యవ్వా.
ఆ కోడళ్ళ దోరయ్యవ్వా, మరి కోడళ్ళ దోరయ్యవ్వా.
కొట్టంలో మసమేసి ఎపకమ్మలు సెతికిచ్చి కోడళ్ళు దోలయ్యవ్వా, మరి కోడళ్ళు దోలయ్యవ్వా.
కోడళ్ళ
చేతికిచ్చి కోడళ్ళు దోలయ్యవ్వా, మరి కోడళ్ళు దోలయ్యవ్వా.
కాళ్ళ కడియాలంటివే గిరిగిరి పెట్ట, నువ్వు గజ్జల పట్టీలంటివి గిరిగిరి పిట్ట.
కాళ్ళ పడేలంటివే గిరిగిరి పిట్ట, నువ్వు గజ్జల పట్టాలువే గిరిగిరి పిట్ట.
కాళ్ళ కడియాలంటివే గిరిగిరి పిట్ట, నువ్వు గజ్జల పట్టీలంటివి గిరిగిరి పిట్ట.
కాళ్ళ కడియాలంటివే గిరిగిరి పిట్ట, నువ్వు గజ్జల పట్టీలంటివే గిరిగిరి పిట్ట.
వట్టి చేపల కూర ఎంకడి మల్లు, నీకు ఒడిపిల బోదెచ్చిన ఎంకడి మల్లు. వట్టి చేపల కూర ఎంకడి మల్లు, నీకు ఒడిపిల బోదెచ్చిన ఎంకడి మల్లు. గల్లు గల్లు గజ్జల బండి గిరిగిరి పిట్ట, నీ గల్లు గల్లు గజ్జల బండి ఎంకడి మల్లు, నీ ఎడ్ల బండి ఎక్కువత్త ఎంకటి మల్లు. గల్లు గల్లు గజ్జల బండి ఎంకటి మల్లు, నీ ఎడ్ల బండి ఎక్కువత్త ఎంకటి మల్లు.
గల్లు
గజ్జల బండి ఎంకటి మల్లు, నీ ఎడ్ల బండి ఎక్కువస్తా ఎంకటి మల్లు. అబ్బబ్బో పల్లెటూరు పిట్టారు, నా మనసంతా దానొల్లే పూల బుట్ట. అబ్బబ్బ పల్లెటూరు పిట్టారు, నా మనసంతా దానొల్లే పూల బుట్ట. నడుముకు వడ్డాల మటివి గిరిగిరి పిట్ట, నువ్వు నాకిలి సంటివే గిరిగిరి పిట్ట. నడుముకు వడ్డాల వంటివి గిరిగిరి పిట్ట, నువ్వు నకిలీసు వంటివే గిరిగిరి పిట్ట. బుర్రుననే బురక కూర ఎంకటి మల్లు, నీవు బుర్రుననే బురక కూర ఎంకటి మల్లు. ఆ ఒడి పిల్ల బోదెచ్చిన ఎంకటి మల్లు. బుర్రుననే బురక కూర ఎంకటి మల్లు, నీవు బురక కూర తెచ్చిన ఎంకటి మల్లు. గల్లు గల్లు గజ్జల బండి ఎంకటి మల్లు, నీ ఎడ్ల బండి ఎక్కువత్త ఎంకటి మల్లు. గల్లు గల్లు గజ్జల బండి ఎంకటి మల్లు, నీ ఎడ్ల బండి ఎక్కువస్తా ఎంకటి మల్లు. అబ్బబ్బ పల్లెటూరు పిట్టారు, దాని మనసంతా నా వల్లే పూల బుట్ట. దాని మనసంతా నా వల్లే పూల బుట్ట. దాని మనసంతా నా వల్లే పూల బుట్ట.
భలే బాగుందమ్మా పాట మాత్రం. వెంకట మల్లు భలే గమ్మత్తుగా ఉంది కొత్త మొత్తానికి అయితే పాట.
నాది గొప్ప నాది నాది రాసుడు అది మేము నేర్చుకోవడం చిన్నప్పుడు నేర్చుకున్నా పట్టుకున్నాడు.
మీ- మీరే రాసిరా? మీరే మొత్తం కట్టుకోవడమే ఇక. బాగుందమ్మా.
నచ్చిన అయ్యాన దేవుడా నీలవరుడా, మా మేడ కిందాలినయ్యాన దేవుడా నీలవరుడా.
ఆ చీరలన్నీ వచ్చినాయి వానదేవుడా నీలవరుడా, మా మేడకే వచ్చినాయి వానదేవుడా నీలవరుడా.
చీరలన్నీ వచ్చినాయి మా కింద వాలినాయి
కోని వన్నె కాని వైతే వాన దేవుడా నీలవరుడా, నా కోని రెండు పంపరాద వాన దేవుడా నీలవరుడా.
ఆ కోలవాడి వాడైతే వానదేవుడా నీలవరుడా, నా కోలి రెండు వానదేవుడా నీలవరుడా.
రెండు
కోని నేను పంపుతాను ఢిల్లీ కాంత ఢిల్లీ కాంత, నీ అన్న రాముడున్నాడమ్మ ఢిల్లీ కాంత ఢిల్లీ కాంత.
కోని నేను పంపుతాను ఢిల్లీ కాంత ఢిల్లీ కాంత, నీ అన్న రాముడున్నాడమ్మ ఢిల్లీ కాంత ఢిల్లీ కాంత. పోతుంది.
ఎద్దు బండి ఏకమైతే వానదేవుడా నీలవరుడా, నా అన్న రాముడు ఎంత తోడు వానదేవుడా నీలవరుడా.
ఎద్దు బండి ఏకమైతే అన్నదేవుడా నీలవరుడా, నా అన్న తోడయ్యా నీలవరుడా.
అన్న ఎంత తోడయ్యా దేవుడా నీలవరుడా.